Taste Daily. Taste the Daily.
అనంతపురంలో సూపర్ సిక్స్ సూపర్ హిట్ పేరిట కూటమి ఉమ్మడి సభ నిర్వహిస్తోంది. ప్రస్తుతం సీఎం చంద్రబాబు జెండా ఊపుతున్న దృశ్యాలు చూస్తూ ఉన్నాము. లైవ్ విజువల్స్ చూస్తున్నాం. అనంతపురం నుంచి లైవ్ విజువల్స్ మనం చూస్తూ ఉన్నాము. భారీ జన సందోహం మనకు కనిపిస్తోంది. అనంతపురంలో కూటమి సూపర్ సిక్స్ సూపర్ హిట్ పేరిట ఉమ్మడి సభ నిర్వహిస్తోంది. ఈ సభకి అశేషంగా జనం తరలి వచ్చిన దృశ్యాలను డ్రోన్ షాట్స్ లో మనం చూస్తున్నాం. పూర్తిగా సభా ప్రాంగణం కిక్కిరిసిపోయి మనకు కనిపిస్తోంది. సభకి సీఎం చంద్రబాబు, డిప్యూటీ సీఎం పవన్ కల్యాణ్ తో పాటుగా మాధవ్, అలాగే ఇతర మంత్రులు అందరూ కూడా హాజరయ్యారు. కొద్దిసేపటి క్రితమే
హిందూపురం పార్లమెంటు సభ్యులు శ్రీ బికే పార్థసారథి గారిని మాట్లాడాల్సిందిగా కోరుతున్నాం. దయచేసి సంక్షిప్తంగా మాట్లాడాల్సిందిగా సవినయంగా విజ్ఞప్తి చేస్తున్నాం.
అందుకే అండి.
సో కొద్దిసేపటి క్రితం సభా ప్రాంగణానికి చేరుకున్న తర్వాత మూడు పార్టీల నేతలు అక్కడ వచ్చిన జనానికి అభివాదం చేస్తున్న దృశ్యాన్ని మనం చూస్తున్నాము. టీడీపీ నుంచి ముఖ్యమంత్రి చంద్రబాబు, అలాగే జనసేన నుంచి డిప్యూటీ సీఎం పవన్ కల్యాణ్, అలాగే బీజేపీ నుంచి ఏపీ బీజేపీ చీఫ్ మాధవ్ ముగ్గురు కూడా అక్కడ సభా వేదిక వద్ద ఏర్పాటు చేసిన ర్యాంప్ మీద నుంచి నడుచుకుంటూ ముందుకు వెళ్లి విచ్చేసిన మూడు పార్టీల కార్యకర్తలకి అభివాదం చేశారు. అనంతరం ఈ సభను ఉద్దేశించి ప్రత్యేకించి ఏర్పాటు చేసిన జెండాని కూడా ముగ్గురు నేతలు ఎగురవేస్తూ అక్కడికి విచ్చేసిన కార్యకర్తల్లో జోష్ నింపారు. సూపర్ సిక్స్ సూపర్ హిట్ పేరిట కూటమి ప్రభుత్వం ఇవాళ అనంతపురంలో భారీ బహిరంగ సభ నిర్వహిస్తోంది. ఈ సభకి అశేషంగా జనం తరలివచ్చారు. అలాగే మూడు పార్టీల కార్యకర్తలు కూడా పెద్ద ఎత్తున ఎంతో ఉత్సాహంతో అక్కడికి చేరుకున్నారు. వాళ్ళందరికీ కూడా మూడు పార్టీల నేతలు అభివాదం చేస్తూ ముందుకు సాగుతున్న దృశ్యాన్ని మనం చూస్తూ ఉన్నాము. సభకు చంద్రబాబు, పవన్ కల్యాణ్, అలాగే మాధవ్ ముగ్గురు కూడా వాళ్ళందరికీ అభివాదం చేస్తున్న దృశ్యాలు, వారి ముఖాల్లో కూడా ఆనందం ప్రస్ఫుటంగా మనకు కనిపిస్తోంది.
అలాగే మంత్రులంతా కూడా హాజరయ్యారు. భారీగా కూటమి పార్టీల కార్యకర్తలు అక్కడికి తరలి వచ్చారు. కాసేపట్లో కీలక నేతలంతా కూడా ఈ సభలో ప్రసంగించబోతున్నారు.